ఏఎన్ఎంస్ ఎవరైతే సచివాలయంలో రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ ద్వారా మీ సచివాలయం నుంచి కొత్త సచివాలయానికి షిఫ్ట్ అయ్యారో వాళ్ళందరూ తప్పనిసరిగా మీ HRMS పోర్టల్లో మీ ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరూ తప్పనిసరిగా ఇమీడియట్గా అప్డేట్ చేసుకోండి. మీ యొక్క HRMS login HRMS VSWS అనే పోర్టల్లోకి వెళ్తే మీకు అక్కడ మీరు అంతకుముందు అటెండెన్స్ వేయడానికి అవన్నీ మీకు తెలిసిందే. సో ఆ పోర్టల్కి వెళ్ళి ఇక్కడ మీరు కొత్తగా మారిన సచివాలయం కోడ్ అండ్ దానికి డాష్ రూరల్ అయితే ఏఎన్ఎం, అర్బన్ అయితే డబ్ల్యూహెచ్ఎస్ అని ఎంటర్ చేసి చేయాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆల్రెడీ వేరే పాస్వర్డ్ పెట్టుకొని ఉంటారు కాబట్టి ముందుగా మీరు పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలి. దానికి ఏం చేస్తారంటే ఇక్కడ HRMS లాగిన్కి వెళ్ళి కింద ఫర్గెట్ పాస్వర్డ్ అని కనబడుతుంది. ఫర్గెట్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేయండి. ఫర్గెట్ పాస్వర్డ్ అనేది మీరు క్లిక్ చేయంగానే మీకు ఈ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మీరు కొత్తగా జాయిన్ అయిన సచివాలయం కోడ్ అండ్ అక్కడ రూరల్ అయితే ఏఎన్ఎం, అర్బన్ అయితే డబ్ల్యూహెచ్ఎస్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. చేసి సెండ్ నొక్కంగానే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఒకవేళ మీ మొబైల్ నెంబర్ కాకుండా పాత ఏఎన్ఎం మొబైల్ నెంబరే వస్తే వెంటనే మీ యొక్క డిజిటల్ అసిస్టెంట్కి మీ యొక్క డేటాని అప్డేట్ చేయమని చెప్పండి. వాళ్ళ యొక్క లాగిన్లో మీ డేటాని పుష్ చేయడం జరుగుతుంది. సో అది చేయించుకొని మీరు కంపల్సరీ ఇది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ అప్డేట్ చేయకపోతే మీరు ప్రొఫైల్ అప్డేట్ చేసుకోలేరు. కాబట్టి ఇది కూడా చూసుకోండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ మీకు తెలిసిపోతుంది. సో తెలిసిన దాని ప్రకారం మీది కాకపోతే అది ఇష్యూ మీ డిజిటల్ అసిస్టెంట్ దగ్గర రైజ్ చేసుకోండి. ఒకవేళ అక్కడ కాకపోతే జిల్లాకి తెలియజేస్తే అక్కడ మీ డిస్టిక్ కోఆర్డినేటర్ రీసెట్ చేయడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ నొక్కగానే
Incoming call from G N T underscore one hundred eighty Gorantla oh one identified by True.
Password set చేసుకున్న తర్వాత మీకు ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన దాంట్లో మీకు ఇక్కడ ప్రొఫైల్ అని ఒకటి కనబడుతుంది చూడండి. ఈ ప్రొఫైల్ అనే దానికి క్లిక్ చేసుకుంటే ఇక్కడ పర్సనల్ ప్రొఫైల్ అని ఉంటుంది. పర్సనల్ ప్రొఫైల్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు ప్రొఫైల్ ఈ ప్రొఫైల్లో పర్సనల్ ప్రొఫైల్ పర్సనల్ ప్రొఫైల్ని క్లిక్ చేస్తే ఇక్కడ పర్సనల్ ప్రొఫైల్లో డీటెయిల్స్ మొత్తం పాత వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. అంతకుముందు ఎవరైతే ఉన్నారో వర్క్ చేసి వెళ్ళారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు మీ యొక్క డీటెయిల్స్తో అప్డేట్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ తప్పనిసరిగా ప్రతి ఒక్క ఏఎన్ఎం మీ మీ పర్సనల్ ప్రొఫైల్ మొత్తం అప్డేట్ చేసుకొని చేంజ్ చేసుకొని సబ్మిట్ చేయాల్సిందిగా తెలియజేయడం అయింది. దీంట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ డిజిటల్ అసిస్టెంట్ కానీ లేదా డిస్టిక్ కోఆర్డినేటర్.